అందరికీ నమస్తే అండి. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు మన viewers అందరికీనని. మీరంతా ఉగాది పచ్చడి తిన్నారా? ఇవన్నీ కూడా కామెంట్ సెక్షన్లో చెప్పండి. ఇప్పుడే ఉగాది పచ్చడి తీసుకుంటున్నాను. పనులన్నీ అయ్యేపాటికి ఇంత టైం అయిందండి. ఫస్ట్ ఏం తగులుతుందో చూస్తాను. ఫస్ట్ కొంచెం తీయగా అనిపిస్తుంది, తర్వాత కొంచెం పులుపు ఉంది. ఏమో ఈ సంవత్సరం తీయ తీయగా ఉంటే చాలా బాగుండు. దీంట్లో మనకి ఉగాది పచ్చడిలో షడ్రుచులు ఎలాగా తీపి, పులుపు, వగరు, కారం, చేదు ఇవన్నీ ఎలాగుంటాయో మన లైఫ్లో కూడా ప్రతి ఒక్కటి మనం అనుభవించాలండి. ప్రతి ఒక్కటి విలువ మనకి తెలిస్తేనే, ప్రతి ఒక్కటి మనం రుచి చూస్తేనే మనం సక్సెస్ అన్న విజయం వైపుకి వెళ్తూ ఉంటాము. అందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా ఆయుర ఆరోగ్యాలతో, అష్టైశ్వర్యాలతో, అమ్మవారి కరుణా కటాక్షాలతో ఎల్లప్పుడూ సుఖ సంపదలతో ఉండాలని, ఆరోగ్యంతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మన viewers అందరికీ ఉగాది సంవత్సర శుభాకాంక్షలండి. శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్లీజ్ అలాగే ఈ సంవత్సరంలో నాకు కూడా, నన్ను కూడా వైరల్ చేయండి. ఎందుకంటే చాలా సంవత్సరాల నుంచి కష్టపడుతున్నాను, ఇంకా కష్టపడే ఓపిక కానీ శక్తి కానీ నాకు లేదు. ప్లీజ్ తప్పకుండా వీడియోస్ కానీ నచ్చినట్టయితే తప్పకుండా ఫాలో అవ్వి, ఫాలో అయిన తర్వాత మాత్రం లైక్ అన్నది కొట్టండి. ఒక లైక్ అన్నది కొడితే ఇంకొంతమందికి రీచ్ అవుతుంది. మీరు నన్ను చూసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, నేను కూడా నేను చేసే వృత్తిలో సక్సెస్, విజయం సాధించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ.